హలో అందరికీ, నేను చికెన్ మంచూరియా చేశాను. ఇది చాలా టేస్టీగా ఉండింది. ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాం రండి. మంచూరియాకైతే బోన్లెస్ పీసెస్ తీసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి, పీసెస్కి బాగా పట్టేలాగా. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, మొక్కజొన్న పిండి. ఇది బాగా బైండింగ్కి ఉపయోగపడుతుంది. ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న వాటిని ఒకటొకటి ఇలా వేడి నూనెలోకి వదలాలి. నేనైతే బాగా డ్రైగా కలుపుకున్నాను. అప్పుడైతేనే మనకి బాగా క్రిస్పీగా బాగా వస్తుంది. అది మనం మంచూరియా చేసినప్పుడు అక్కడ సాసెస్ అన్నీ వేస్తాం కాబట్టి బాగా సాఫ్ట్ టెక్స్చర్, ఈ క్రిస్పీనెస్ని బాగా రెండింటిని ఈక్వల్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇక్కడే మనకి మెత్తగా అనిపించిందంటే మనకి అంత టేస్ట్ అనిపించదు మంచూరియాలో. ఇలా బాగా కొంచెం గట్టిగా ఉంటేనే క్రిస్పీగా మనకి మంచూరియాలో ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. గుడ్డు అవన్నీ ఏం అవసరం లేదు బైండింగ్కి. ఉత్త మొక్కజొన్న పిండి ఒకటి వేసాను అంతే, వేరే ఏం అవసరం లేదు.
ఇలా పకోడా చేసి మంచూరియా చేయడం వల్ల ఏమవుతుందంటే కేజీ చికెన్ కాస్త పకోడాలో మనకి తినేస్తారు పిల్లలు, ఇంకా అందరూ. నాకు కూడా పకోడానే ఇష్టము. ఇంకా ఏమంటే మంచూరియా వరకు మనం ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు టేస్ట్ని మనం దీన్ని కాపాడుకోవాలి, పకోడాని కాపాడుకొని మంచూరియాకి చేయాలి. చూద్దాం రండి ఇప్పుడు మంచూరియా ఎలా చేసుకోవాలనేది.
పకోడా అయితే ఇంక రెడీ అయిపోయింది. అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులోకి మనం ఇవన్నీ ఇట్లా ముందే కట్ చేసి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, ఇంకొక పెద్ద సైజ్ ఉల్లిగడ్డ. అది వెల్లుల్లిపాయలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అసలుకి. చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంక ఇవి క్యాప్సికము, ఆనియన్స్ మనకు అక్కడక్కడ తగిలితే కూడా నోటికి రుచిగా అనిపిస్తుంది. నేను చిల్లీ సాస్, టమాటా సాస్ ఇంకా సోయా సాస్ తీసుకున్నాను. వీటిని అన్నిటిని కూడా కడాయిలోకి వేసుకోవాలి. ఈ సాస్లు అన్నీ ఉంటే మనకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. లేదంటే కూడా ఒక రెండు టమాటా పండ్లని పేస్ట్ చేసి వేయొచ్చు. ఈసారి నేను అది కూడా చేస్తాను. రెగ్యులర్గా ఇదన్నా కానీ సాస్లు వేయటం కూడా పిల్లలకి అంత మంచిది కాదు కాబట్టి న్యాచురల్గా ఒకసారి మనం టమాటా పండ్లతోనే ఒకసారి ట్రై చేయాలి. ఆల్రెడీ చేశాను ఇది ఇంతకు ముందే, బాగానే అనిపించింది. ఇప్పుడు సాసులు ఉన్నాయి కాబట్టి వేసాను. ఇందులోకి మనము ఉప్పు కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ పకోడాలో ఉంటుంది కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ మైదా పిండిలో కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని అందులోకి వేసుకోవాలి కడాయిలోకి. మనకి బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా అనిపిస్తుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇంకా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మంచి ఫ్లేవరింగ్ కోసము కరివేపాకు. ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పకోడాని వేసుకోవాలి ఇందులోకి. ఇంకా చూడండి రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉన్న చికెన్ మంచూరియా. ఈ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు చాలా నోరు ఊరిపోతుంది, మళ్ళీ చేసుకొని తినాలా అన్నంత ఆశ కలుగుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. బయట చేసే గోబీ మంచూరియా లేదంటే వాళ్ళు ఏ ఆయిల్తో ఎంచుతారో తెలియని వాటిని మనం ఇలా తినడం కన్నా ఇంట్లోనే ఫ్రెష్గా మనం చేసుకొని ఇలా తినొచ్చు. చాలా బాగా కుదిరింది. మా వీడియోని లాస్ట్ వరకు చూస్తున్న మీకు మా ధన్యవాదాలు. అసలు చేసి అలా దింపానో లేదో అప్పుడే అయిపోయింది. ఇంకా మీరు ఊహించుకోవచ్చు ఎంత టేస్టీగా ఉందనేది. ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవరింగ్ కోసము నేను నువ్వులు వేసాను. చూడ్డానికి బాగుంటుంది. ఇంకా అక్కడక్కడ కొంచెం తగులుతూ కూడా మనకి టేస్ట్లో బాగా అనిపిస్తుంది. నువ్వులు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా ఉంది చికెన్. నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. ఈ నువ్వులు వేయడం వల్ల గార్నిష్ చూడండి ఎంత బాగుందో, టేస్టీగా ఉంది. క్యాప్సికమ్ చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ఇలానే ట్రై చేసి చూడండి. ఇంకా ఏ రెస్టారెంట్లో ఏం అవసరం ఉండదు, టేస్టీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.